ఈరోజు మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఓటు అనే ఆయుధానికి ఉండే శక్తి ఏందో, దానికి ఉండే ప్రాముఖ్యత ఏందో మీకు తెలుసు. ఎప్పుడైనా ఒక మనిషిని ఒక్కసారి అబద్ధాలు చెప్పినా మోసం చేసినా ఒక్కసారి నమ్ముతాం, మోసపోతాం. కానీ మరీ మరీ మనం మోసపోవడానికి మనం ఏమైనా అమాయకులమా? గొర్రెవేడోళ్ళం తెలంగాణ బిడ్డలు ఏమైనా అమాయకులా? కాదు కదా, కాదు. ఎందుకంటే ఈరోజు మన ఎమ్మెల్యే గారు నేను కష్టపడి kcrతో కొట్లాడి బతిలాడి ఈరోజు ఈ గ్రామానికి కావలసిన రోడ్లు తీసుకొచ్చిన, అవి కూడా తీసుకొచ్చినాయి, టెండర్ పిలిపించిన, కాంట్రాక్టర్ అవార్డు అయిపోయింది. పనులు మొదలుపెట్టే సందర్భంలో కొద్దిగా కాంట్రాక్టర్ పని వెసులుబాటు కాక ఆలస్యమైతే, ఆ సందర్భంలో ఎన్నికలు జరిగితే, ఎన్నికల్లో దురదృష్టం కొద్దీ నేను ఓడిపోతే ఆయన గెలిస్తే, ఎవరైనా గొర్లవీడు bhupalpally నియోజకవర్గంలో లేదా? bhupalpallyలో ఉన్న వాళ్ళు ప్రజలు కారా? మీరు ఓట్లు వేయలేదా? నాకంటే ఆయన కూడా ఎక్కువ ఓట్లు వేసింది కదా. కానీ ఇక్కడ జరగాల్సిన పనులను ఆయన ఊరికి తీసుకుపోయిందంటే రేపే ముఖం పెట్టుకొని గొర్రెవేడికి వచ్చి ఓట్లు అడుగుతారో మరి ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలి. రేపు ఆయన వస్తుండొచ్చు, ఉదయమో మధ్యాహ్నం ఆయన వస్తే ఆయనకు పోలీసు యంత్రాంగంతో రావచ్చు, మంది మార్బలంతో రావచ్చు. ఆయనకు నిస్సిగ్గుగా ఇక్కడికి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. ఎందుకంటే ఇక్కడ పనులను నువ్వు శాంక్షన్ చేయలే, నువ్వు శాంక్షన్ చేయని పనులను క్యాన్సిల్ చేసి నువ్వు ఎవడబ్బ సొబ్బని నీ ఊరికి పట్టుకపోయినావు, నీ మండలానికి పట్టుకపోయినావు సమాధానం చెప్పాలి. ఒకవేళ నీకు అంత దమ్ముంటే రేపు ఎన్నికల కంటే ముందే ఆరు కోట్లు కదా నేను శాంక్షన్ చేయించినాయి, ఒక ఎనిమిది కోట్లు పెట్టి ఇక్కడ పనులు మొదలు పెట్టచ్చు, ఓట్లు అడగాలి. కానీ ఈరోజు ఏం ముఖం పెట్టుకొని అడుగుతారా అంటే ఈరోజు ఆలోచన చేయాలి. గొర్రె గొర్రెవేడలకు చీములత్తులు లేదా? అడిగే దమ్ము లేదా మనకు? మనకు ఉన్నదా లేదా? ఉంటే రేపు ఎట్లా అడుగుతారు ఇక్కడికి ఎమ్మెల్యే వచ్చి ఓట్లు ఎట్లా అడుగుతారో ఒకసారి మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఈ గ్రామాన్ని సమగ్ర అభివృద్ధి చేసిన ఐదేళ్లలో మీ గ్రామంలో తొంభై శాతం, ఎంత పెద్ద గ్రామం ఈ గ్రామం, చాలా రోడ్లు, అంతర్గత రోడ్లు, అనేక రోడ్లను కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు వేసినాం. ఈరోజు అభివృద్ధి చేసినాం. ఈరోజు bhupalpallyలో గొర్లవీడు గ్రామానికి ఒక మార్పు తీసుకురావడం జరిగింది, అభివృద్ధి చూపెట్టడం జరిగింది. కానీ ఎన్నికల్లో మేము ఓడిపోయినాం. ఎందుకు ఓడిపోయినాం? మేము పని చేయక ఓడిపోవడలే, kcr గారు పని చేయక ఓడిపోలే. రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అనేక హామీలు పంపించిండు. హామీలంటే హామీలు, మనిషికి ఒక ప్రాణంగా పన్నిస్తాడు. నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు చెప్పి ఓట్లు అడిగిండు. ప్రజలు కూడా నమ్మిళ్ళు. kcr గారు సమైక్య రాష్ట్రంలో రెండు వందలు ఉండే పెన్షన్, రెండు వేల పెన్షన్ వెయ్యి చేసిండు, వెయ్యి పెన్షన్ రెండు వేలు చేసిండు. రెండు వేలు చేస్తే ఏమన్నాడు? ఇక్కడ ఉండేటువంటి అమ్మలను kcr గారే పెద్ద కొడుకు, kcr మా పెద్దన్న, రెండు వేల పెన్షన్ ఇస్తుండు, కోడళ్ళు కొడుకులు మమ్మల్ని గౌరవంగా తీసుకునే స్థాయికి kcr గారు తీసుకొచ్చిందని చెప్తే, ఈరోజు ఇక్కడ ఉండేటువంటి పెద్ద కొడుకు మాటను కాదని ఈ రేవంత్ రెడ్డి అనే చిన్న కొడుకు వచ్చి అవ్వా నాకు ఓటేయండి నాలుగు వేలు ఇస్తా అన్నాడు. kcr గారిని మర్చిపోయి నాలుగు వేలు వేసి ఓటు నమ్మి ఓటేసిండు. వచ్చినాయేమో నాలుగు వేల పెన్షన్ వచ్చినాయా? మరి రాలేనప్పుడు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ రేపు ఈరోజు వచ్చి ఓట్లు అడుగుతారో ఆలోచన చేయాలి. అంగవైకల్యం కలిగితే నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు పెంచుతా అని చెప్పిండు. మరి ఈరోజు కొత్తగా ఆరు వేలు పెంచిండా? ఈ రెండేళ్లలో కొత్తగా ఎవరికైనా పెన్షన్ ఇచ్చిండా? భర్త చనిపోయిన వితంతులు కావచ్చు, అంగవైకల్యం కలిగిన వాళ్ళు కావచ్చు, వృద్ధాప్యం వచ్చిన వాళ్ళకి కానీ ఈ రెండేళ్ళలో కొత్త పెన్షన్ రాలే. అంతేకాదు, ఈనాటి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి భారతదేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో చేయనటువంటి కార్యక్రమం, మరి ఎవరైతే ఇంట్లో పెళ్ళైతుందో ఒక లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మికి ఇస్తే నా కోటైల్లి ఉట్టి లక్ష రూపాయలు కాదు తులం బంగారం ఇస్తాడు. మరి ఈ గ్రామంలో ఈ రెండు సంవత్సరాలలో ఎన్ని పెళ్లిళ్ళనో మీకే తెలుసు, ఎంతమందికి తులం బంగారం వచ్చిందని అడగాల్సిన అవసరం ఉంది. తులం బంగారం రాలే, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు కాలే. ముఖ్యంగా మా ఆడబిడ్డలు ఇక్కడ చాలా మంది ఉన్నారు, అందరికీ ఇరవై ఐదు వందలు ఇస్తాడు. ఇరవై ఐదు వందల పెన్షన్ వచ్చిందామా మహిళలందరికీ? అత్తకిస్తా, కోడలికిస్తా, బిడ్డకిస్తా అన్నాడు. ఇరవై ఐదు వందల పెన్షన్ అంటే ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది కాబట్టి ఒక్కొక్క మహిళకు అరవై వేల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ ఉందా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. అరవై వేల రూపాయల బాకీ ఆ రకంగా పెట్టి తులం బంగారం ఇవ్వకుండా పెన్షన్ పెంచకుండా అనేక మాటలు చెప్పిండు. ఇక్కడ చాలా మంది అమ్మాయిలు చదువుకుంటున్నారు, వాళ్ళందరికీ కూడా స్కూటీలు కొనిస్తా, ఆడబిడ్డలందరూ స్కూటీలు, నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి, అదేవిధంగా ఇవన్నీ చెప్పిండు. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా మనం వ్యవసాయం చేసుకునే రైతులమండి. భూ గొర్లవేడి గ్రామంలో ఎవరు మనం అయితే వ్యవసాయం లేకపోతే వ్యవసాయ కూలీలుగా ఉండేవాళ్ళం. మరి మన అందరికీ కూడా kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధించి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రైతులకు పెట్టుబడి సాయం చేసిన ముఖ్యమంత్రి kcr గారు. పదివేల రూపాయలు ఇస్తే పదిహేను వేలు ఇస్తాడు. వడ్లు పండించిన రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాడు. ఎన్నికలు కాగానే బోనస్ ఏమో అటకెక్కింది, సన్న వడ్లకు దొడ్డు వడ్లకు లేదన్నాడు, సన్న వడ్లకు అన్నాడు యాసంగి. మరి ఇప్పటి వరకు కూడా వారికి కూడా బోనస్ రాలే.
అంతేకాదు రైతు సోదరులారా నమ్మండి, kcr గారు లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి విడతల వారిగా చేసిండు. నా కోటేయిల్లి మీ అందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచిండు. వచ్చిందా రెండు లక్షల రుణమాఫీ? రాలే. కనుక రుణమాఫీ రాకపోయినా, రైతు బంధు చక్కగా ఇవ్వకపోయినా కనీసంగా రైతులకన్నా యూరియా ఇచ్చిండా ఈ మొగోడు? యూరియా ఇచ్చిండా ఈ సంవత్సరం? రైతులకు యూరియా లేక, సరైన సమయంలో ఎరువు లేక దిగుబడి రాలే ఈ సంవత్సరం. యూరియా ఇయ్యలేనోడు, రైతు బంధు చక్కగా ఇయ్యలేనోడు, బోనస్ ఇయ్యలేనోడు ఈ రోజు ఏ నైతికంగా ప్రజలు ఓట్లు అడుగుతారో ఒకసారి ఆలోచన చేయాలి. మనం అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలు ఎట్లుండే, గ్రామ సర్పంచ్ ఎట్లా పనిచేసిండ్లు? ఆ రోజు ప్రతి సంవత్సరం పల్లె ప్రగతి కార్యక్రమం కింద సంవత్సర కాలంలో చెత్త చెదారాన్ని తీయడం, ప్రతి గ్రామానికి ఒక శ్మశాన వాటిక, పెద్ద గ్రామం అయితే రెండు శ్మశాన వాటికలు, ఒక డంపింగ్ యార్డ్, ఒక క్రీడా ప్రాంగణం, ఒక రైతు వేదిక, అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలను మనం గత ఐదేళ్లలో పదేళ్లలో చేసినాం. ముఖ్యంగా గొర్లవేడికి లాంటి గ్రామంలో ఎండాకాలం వచ్చిందంటే మంచినీటి లేక ఇబ్బంది పడే పరిస్థితి గతంలో ఉండే. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి ఆనాడు kcr గారు ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా స్వచ్ఛమైన గోదావరి జలాలు ప్రతి ఇంటికి ఇచ్చడం జరిగింది. ఏ మహిళా సోదరుమని బిందె నెత్తి మీద పెట్టుకొని ఎక్కడికి పోకుండా చేసినాం. ఆ రకంగా గ్రామాల అభివృద్ధి చేసినాం. కానీ ఈరోజు రెండు సంవత్సరాలలో మనం ఇచ్చినాం, ట్రాక్టర్ ఇచ్చినాం, నీళ్ళ ట్యాంకర్ ఇచ్చినాం, ప్రతి గ్రామానికి గ్రామ సెక్రటరీని ఇచ్చినాం, గ్రామ పంచాయతీ సిబ్బందిని ఇచ్చినాం. కానీ ఈ రెండు సంవత్సరాలలో ఈనాడు రెండు సంవత్సరాలలో గ్రామాలన్నీ కూడా తిరోగమనమైపోతున్నాయి, అభివృద్ధి జరగలేదు. ఈరోజు మనం ఇచ్చిన ట్రాక్టర్లో కనీసం రెండు లీటర్ల డీజిల్ పోసి చెత్త తీసుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ రోజు ప్రజలకు ఇచ్చిన మాటను అమలు చేయడంలో వైఫల్యం చెందినటువంటి పాలకులు ఈ రోజు మన ముందుకు వచ్చి ఏ రకంగా ఓట్లు అడుగుతారో ఒకసారి ఆలోచన చేయమని ఈ సందర్భంగా కోరుతూ, ఈ రోజు ఎవరికి ఏం దొరకలేదు, ఈరోజు చెప్పడానికి ఏం దొరకక అబ్బా ఊకాయనైనా ఊకాయనైనా. అరే బాబు, ఈరోజు మనం వ్యవసాయం చేసే రైతులం, మన దగ్గర ఒక వ్యవసాయ పనిచేసేటువంటి ఆసామి దగ్గర ఒక పని చేసే పాలేరుడు ఉంటే, పాలేరు పనిచేసే ఆయన ఉంటే ఏమంటారు? మంచి పని చేసేవాడు ఉంటే ఆయనకు కావాల్సిన అవసరాలు ఇస్తారు, ఆయనకి ఇవ్వాల్సినటువంటి జీతం కంటే ఎక్కువ ఇచ్చి నువ్వు నన్ను వదిలిపెట్టిపోతాడు. అలాంటిది మరి ఈరోజు విద్యాసాగర్ రెడ్డి మీ గ్రామానికి పెద్ద పాలేరుగా ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తుండా లేదా మీరు ఆలోచన చేయండి. ఎవరికి ఆపద వచ్చినా ఎవరికి సంపద వచ్చినా, నేను ఈరోజు మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా లావణ్యం చేసిన, నేను ఎప్పటికి గొప్పడేది. అరే నువ్వు సర్పంచ్ వానా లేకపోతే ఎంపీపీ అధ్యక్షులా? నువ్వు ఎంపీపీ అంటే bhupalpally ఉండాలి, అనేక గ్రామాలు తిరగాలంటే ఆయన ఒకటే చెప్పేది, సార్ నాకు ఎందుకో ఏమో కానీ నా గ్రామం అంటే నాకు ఎక్కువ ప్రేమ, నా ప్రజలంటే నాకు ప్రేమ, కాబట్టి నేను గొర్రెవేడును వదలలేనటువంటి మాట చెప్పింది. అలాంటి వ్యక్తి మీద ఊకే ఆయన ఊకే ఆయన ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే ప్రజలను అట్టు పెట్టుకొని ఉంటారో ఆయనే ఉండాలని ఆయన నేను ఎన్నికల సందర్భంలో ఈ గ్రామానికి సంబంధించిన చాలా మందిని పిలిచి అడిగినా, ఎందుకని మీరు మళ్ళీ నాకు తెలిసిందండి తిరకాసు చేస్తారని మీరు నిలబడండి, ఆయన నేను కావాలంటే వేరే మరి రేపు జడ్పీటీసీ లేకపోతే ఇంకేదైనా పదవి ఇస్తాం అంటే, సార్ సార్ ఇక్కడ గెలవాలంటే విద్యాసాగర్ రెడ్డి మాత్రమే, లావణ్య మాత్రమే గెలవగలుగుతుంది, వాళ్ళు మాత్రమే సేవ చేయగలుగుతారు, మేమందరం గెలిచి యునానిమస్గా ఆయన పేరు చెప్తున్నామని చెప్పినప్పుడు మరి ఈరోజు ఆయన ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందుకు రావడం జరిగింది. అలాంటి విద్యాసాగర్ రెడ్డిని మీరు సాదుకుంటారా చంపుకుంటారా మీ గొర్లవీడు గ్రామస్తులు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కష్టపడి పనిచేసేవాడిని, ఆపత్తి సంపదకు ఉండేవాడిని ఖచ్చితంగా గొర్లవీడు గ్రామ ప్రజలు ఆదరించమని కోరుతున్నా. ఎందుకంటే చాలా మంది ప్రజాప్రతినిధులు వచ్చారు, ఇరవై ఏళ్ల పాటు ప్రజా జీవితంలో కొనసాగడం అంటే ఎంతో కొంత కమిట్మెంట్, ఎంతో కొంత ప్రజల మీద ఆకాంక్ష ఉంటే తప్ప సాధ్యం కాదు. కాబట్టి ఆయనకి ఈరోజు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇతర బిడ్డల పెళ్లి చేసిండిగా twenty four hours three sixty five days Gorlaveedu గ్రామాన్ని అభివృద్ధి చేయడం ఆయన యొక్క పని. ఇక ఇంకో ముచ్చట చెప్తున్నాడ, అధికార పార్టీ ఉంటేనే పని అవుతుంది, ప్రతిపక్షంలో ఉంటే ఎట్లా పని అవుతుందని. అరే బాబు, మరి నువ్వు కూడా ప్రతిపక్షంలో ఉంటివి, నువ్వు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే మాట అన్నావా? నీకేదో యాక్సిడెంటల్గా ఎమ్మెల్యే అయినావు, యాక్సిడెంటల్గా నీకు అవకాశం వచ్చింది. అధికార పక్షం ఉంటే కాదు, ప్రతిపక్షంలో ఉన్న జనాభా దామాషా ప్రకారం రావాల్సిన నిధులు వస్తాయి, ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఒకవేళ నువ్వు వివక్షత చూపెడితే మాకు కూడా ఎమ్మెల్సీలు ఉన్నారు, మాకు కూడా రాజ్యసభ సభ్యులు ఉన్నారు, వారితో అవసరమైతే బతిలాడి ఈ యొక్క గ్రామం యొక్క అభివృద్ధి కొరకు, అంతర్గత రోడ్ల కొరకు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తామని సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉన్నది, అయిపోయింది కూడా టైం, రెండు సంవత్సరాలు దాటింది, మూడో ఏళ్ళు అడుగు పెట్టిండ్రు. ఇక మిగిలినంత మిగిలిన టైంలో ఖచ్చితంగా ఈ ప్రజలందరికీ అర్థమైపోయింది, ఈ ఉండేటోడు కాదు, ఇంతటి అయ్యేది లేదు, ఖచ్చితంగా kcr మళ్ళీ రావాలి, kcr గారి రాజ్యంలోనే ప్రజా సంక్షేమం కొనసాగాలని ఈరోజు ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. రాబోయేది brs పార్టీ ప్రభుత్వమే. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేయకపోతే వచ్చే రాబోయే రోజులలో మన ప్రభుత్వం ద్వారా కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, రేపు లేదు ఎల్లుండి ఎన్నికలు, రేపు ప్రచారం అయిపోతుంది. ఆదివారం నాడు ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు. ఈ గ్రామంలో చాలా మంది హనుమకొండలు ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, ఎక్కడెక్కడో పనులు చేసుకుంటా ఉన్నారు. అందరినీ కూడా పిలిపియాలి. ఈ లావణ్య విద్యాసాగర్ రెడ్డి గారి గెలుపు కొరకు మీ బంధువులను, మిత్రులను, మీ పిల్లలను అందరినీ కూడా పిలిపించి ఓటును సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈ ఒక్క ఓటు మనం కనుక అదమర్చుంటే ఐదు సంవత్సరాలు బాధపడాల్సి ఉంటుంది. ఆయన కూడా బాధ అనిపిస్తుంది, అయ్యో నేను ఇంత కష్టపడితే ఇన్ని రకాలుగా ఊరిని పట్టుకొని ఉంటిని, అయ్యో నా ప్రజలు నన్ను ఆదరించారు. నాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది, పని చేసే వాళ్ళను, కష్టపడే వాళ్ళను, మీ మధ్యలో ఉండే వాళ్ళను ఖచ్చితంగా మీరు అభిమానించి లావణ్య గారి ఉంగురం గుర్తు మీద ఓటు వేసి గెలిపించడంతో పాటు లావణ్యతో పాటు వార్డు సభ్యులుగా మన పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులు అందరూ ఉన్నారు. అన్ని పన్నెండు వార్డులలో ఎగిరేది brs జెండా, brs పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులు మాత్రమే గెలవాల్సిన అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేస్తూ ఖచ్చితంగా మీరు గెలిపియండి. రాబోయే రోజుల్లో ఒకవేళ ఆపదకి సంపదకి నేను అండగా ఉంటా, మీ గ్రామాన్ని ప్రత్యేకంగా అండగా ఉండేటువంటి కార్యక్రమాలను కూడా చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ, ఇంత సాయంకాలం పూట పైనుంచి చలి పెడుతుంది, మరి ఇంటికా లోపల ఆకలైతున్నా ఇంతసేపు ఉన్న మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.